ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ జెడ్ఎక్స్ఐ టా టోటల్ టాప్ ఎండ్ వెహికల్. బండికి పుష్ బటన్ రావడం జరుగుతుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. మ్యాగ్ వీల్స్, రెండు ఎయిర్ బ్యాగ్ కూడా రావడం జరుగుతుంది వెహికల్ కి. పెట్రోల్ వేరియంట్, లాయర్ గారు వాడిన వెహికల్ ఇది. లాయర్ గారు వాడిన వెహికల్. ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల తొంభై ఐదు వేలు అన్నారు, కానీ ఈ సండేలో మీకు నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలకు వచ్చేస్తుంది. కానీ బండి ఒరిజినల్ ఉందన్న, చాలా బాగుంది బండి. Showroom track eighty four thousand kilometers దాకా షోరూమ్ ట్రాక్ కూడా ఉంది వెహికల్ కి. బండి ఈ వెహికల్ వచ్చేసి I twenty Magna, two thousand థర్టీన్లో manufacturing అయింది, ఫోర్టీన్లో రిజిస్ట్రేషన్ అయింది. టూ థౌసండ్ ట్వంటీ ఎయిట్ వరకు మీకు వ్యాలిడిటీ ఉన్నది. డీజిల్ వెహికల్, చాలా బాగుంది బండి అయితే. డెబ్బై ఆరు వేల కిలోమీటర్లు షోరూమ్ ట్రాక్ కూడా ఉందని చెప్పారు కస్టమర్ గారు. ప్రైస్ మూడు లక్షల యాభై వేలు అంటారు, కానీ ఈ సండే ఆఫర్లో మూడు లక్షల పదిహేను వేలకి వెహికల్ ఇప్పించేస్తా. రెండున్నర లక్షల దాకా ఫైనాన్స్ అవుతుంది. మూడు లక్షలు కూడా చేయొచ్చు ఫైనాన్స్ వెహికల్కి. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి క్విడ్ ఆర్ఎక్స్టీ. లాస్ట్ టైం కూడా ఒక క్విడ్ పెట్టాను నేను, ఆటోమేటిక్ వెహికల్, సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇది manual vehicle, two thousand twenty two latest shape ఇది. చాలా నీట్గా ఉంది వెహికల్ అయితే. కేవలం ఫిఫ్టీ వన్ థౌసండ్ కిలోమీటర్స్ ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా ఉందని చెప్పారు కస్టమర్ గారు. వెహికల్స్కి two air bags, Android screen, manual gears, auto climate control A C కూడా రావడం జరుగుతుంది. సారీ, ఆటో రాదు దీనికి, auto climate. Petrol variant. Customer price వచ్చేసి నాలుగు లక్షల నలభై వేలు అన్నారు, కానీ ఈ సండే ఆఫర్లో మీకు మూడు లక్షల తొంభై వేలకి వెహికల్ వచ్చేస్తుంది. ఫిఫ్టీ థౌసండ్ పట్టుకురండి, మొత్తం ఫైనాన్స్ చెప్పించేస్తారు వెహికల్.